నవంబర్ 7వ తేదీ అక్టోబర్ మహావిప్లవం జరిగిన రోజు ఇది. 1917 ఆ రోజు అక్టోబర్ మహావిప్లవం రష్యాలో జరిగింది. మొట్టమొదటిసారిగా ప్రపంచంలో శ్రామికుల యొక్క వారి విప్లవము తర్వాత వారి అందరి యొక్క రాజ్య శ్రామిక వర్గ రాజ్యాన్ని ఏర్పాటు చేయడం అనేది మొట్టమొదటిసారి రష్యా దేశంలో జరిగింది. ఈ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టులు అందరూ కూడా ఇవాళ విప్లవ జేజేలు పలుకుతూ ఉన్నారు. మరి ఈ సందర్భంలో ప్రపంచవ్యాప్తంగా అనేక పాజిటివ్ సంఘటనలు కూడా జరుగుతున్న విషయాన్ని కూడా ఈరోజు గుర్తిస్తూ ఉన్నాం. ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీ బలహీనంగా ఉండే అమెరికా దేశంలో ఇవాళ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారు ప్రతిరోజు కమ్యూనిస్టుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మొన్న న్యూయార్క్ నగర మేయర్ ఎన్నికలు జరిగితే ఆ ఎన్నికల్లో ఆ దేశాధ్యక్షుడైన ట్రంప్ గారి యొక్క ప్రచారం ఏమంటే, ఒక కమ్యూనిస్టు మమ్దాని ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాడు, డెమోక్రటిక్ అభ్యర్థిగా నిలబడతా ఉన్నారు, మీరందరూ ఆయన్ని ఓడించాలి, మీరు ఆయన్ని ఓడించకపోతే ఏదైతే మా ప్రభుత్వం నిధులు ఇస్తూ ఉన్నాయో ఆ నిధులలో కోత విధిస్తామని కూడా చాలా స్పష్టంగా ప్రకటన చేశాడు. అంతేకాకుండా దానికంటే ప్రమాదకరమైనది ఏమంటే, ఒకవేళ మమ్దానీని ప్రజలు ఎన్నుకుంటే 10% మంది ప్రజలు న్యూయార్క్ నగరాన్ని వదిలిపెట్టి ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోతారని చెప్పి కూడా ఆయన ప్రచారం చేశాడు. ఆయన కమ్యూనిస్టు కాబట్టి ఆయన ఎట్టి పరిస్థితుల్లో గెలిపించకూడదని చెప్పి కూడా దుష్ప్రచారం చేశారు. ఇన్ని ప్రచారాలు డొనాల్డ్ ట్రంప్ గారు చేసినా సరే ఆ ప్రజలు ఆయనకి ఘన విజయాన్ని అందించారు. ఇవాళ విజయాన్ని చేకూరిన తర్వాత కూడా మమ్దాని చాలా స్పష్టంగా ప్రకటించాడు. ఆయన వెరీ ఫస్ట్ సెంటెన్స్ ఏమంటే, I'm a Muslim, I'm a democratic socialist అనే విషయాన్ని చాలా క్లారిటీతో ఆయన ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మమ్దాని విజయానికి మేము హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఇవాళ ఆయన ఏ విలువల కోసమైతే, ఏ సిద్ధాంతం కోసమైతే కట్టుబడి పనిచేస్తూ ఉన్నాడో ఆయన విజయవంతం కావాలని చెప్పి కూడా మేమందరం కూడా ఆకాంక్షిస్తూ ఉన్నాం.